Hi everyone, welcome back my channel. ఈరోజు మనం సైకాలజీలో కంటిన్యూషన్ పార్ట్ అనేది మనం చెప్పుకోబోతున్నాం. దా బాల్య దశ నిర్మితులు అనేవి ముందు వీడియో ద్వారా నేర్చుకున్నాం కదా. దాని తర్వాత కంటిన్యూషన్ పార్ట్ ఏంటంటే సాంఘికీకరణంలో కుటుంబం మరియు పాఠశాల పాత్ర. కుటుంబం సా సామాజికీకరణం. సామాజికీకరణ అనేది పిల్లల సమాజంలో సభ్యులుగా పాల్గొనడానికి కావాల్సిన సామర్థ్యాలను కనబరిచే ప్రక్రియ అన్నమాట. ఈ సమాజంలో ఒక వ్యక్తులుగా సభ్యులుగా పాల్గొనాలి అంటే కావాల్సిన సామర్థ్యాలను ఏర్పరచుకునే ప్రక్రియనే ఏమంటారంటే సామాజికీకరణ అని అనడం జరుగుతుంది. సమాజంలోని సామూహిక ప్రమాణాలకు, సాంప్రదాయాలకు, ఆచారాలకు, విలువలకు లోనై సఖ్యత, పరస్పర సహకార స్వభావాలు పెంపొందించుకోవడమే సామాజికీకరణ అనింది ఎవరంటే ఫ్రీమన్ మరియు షావల్ అనే వాళ్ళు అభిప్రాయపడ్డారనమాట. పిల్లలు తమ జీవితంలో తటస్థపడే మొదటి వ్యక్తులు. పిల్లలకి ఎవరైతే తటస్థపడతారంటే మొదటి వ్యక్తులు వాళ్ళ తల్లిదండ్రులు. పిల్లలు ఎదుర్కొనే లేదా పాల్గొనే మొదటి సాంఘీకరణ సంస్థ ఏంటంటే కుటుంబం అన్నమాట. కుటుంబం మూడు ప్రముఖ కార్యాలను నిర్వర్తిస్తుంది అని చెప్పి విట్మర్ హెచ్ మరియు కోటిన్స్కీ ఆర్ అనే అతను పేర్కొన్నారన్నమాట. వీళ్ళిద్దరూ కుటుంబం అనేది కొన్ని మూడు కార్యాలు అనేది నిర్వర్తిస్తుంది అని చెప్పారు. అవేంటంటే పిల్లలకు తగిన వాత్సల్యాన్ని ఇవ్వడం, శైశవం నుంచి వయోదశన వరకు వారిలో సాంఘిక విలువలు పెంపొందించడం, అంటే వాళ్ళకి తగిన ప్రేమను అనేది ఇవ్వ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. అలాగే శైశవం నుంచి వయోజన దశ వరకు వారిలో సాంఘిక విలువలు అనేవి కుటుంబం ద్వారానే పెంపొందించబడుతుంది అని చెప్పి చెప్పారు. అలాగే మూడవది సమాజంలో తదాత్మ్యాన్ని కలిగించ కలిగించడం, అంటే ఐడెంటిఫికేషన్ అనేది వాళ్ళలో కలుగుతుంది. సమాజంలో మనం ఏ ఏది మన పాత్ర ఏది అని చెప్పి కుటుంబం ద్వారానే కలుగుతుంది అని చెప్పి వీళ్ళిద్దరూ విట్మర్ హెచ్ అలాగే కోటిన్స్కీ ఆర్ అనే వాళ్ళు పేర్కొన్నారన్నమాట. సహజమైన ప్రేమపూరితమైన వాత్సల్యం శిశువుకు కుటుంబంతోనే మొట్టమొదట లభిస్తుంది. కుటుంబమే మొదట వారితో సహజమైన ప్రేమపూరితమైన వాత్సల్యం అనేది ఉంటుంది అని ఉంటుందన్నమాట. కుటుంబం పిల్లలకు వివిధ అభ్యాసాలను కల్పిస్తుంది. కుటుంబం ద్వారానే ఏదైనా నేర్చుకోగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. శిశువు తాను ఫలానా కుటుంబానికి చెందిన వ్యక్తిగా గుర్తించుకొని ఆ కుటుంబంలో తదాత్మానాన్ని పొందుతాడు. అంటే నేను ఫలానా కుటుంబానికి చెందిన వ్యక్తి అని చెప్పి ఆ కుటుంబంలో అతను తదాత్మానాన్ని పొందడం జరుగుతుందన్నమాట. అలాగే సామాజికీకరణలో సాంఘిక, ఆర్థిక మరియు సాంస్కృతిక భేదాలు. ఈ సామాజికీకరణలో సమాజంలో సాంఘిక పరంగా, ఆర్థిక పరంగా, అలాగే సాంస్కృతిక పరంగా కొన్ని భేదాలు అనేటివి ఉన్నాయన్నమాట. బాలల సాంఘిక పరిధి మొదట వారి తల్లిదండ్రుల కుటుంబ నేపథ్యంలో ప్రారంభమై వారు అభివృద్ధి చెందే కొలది సాంఘిక పరిధి కూడా పెరుగుతుంది. వాళ్ళ సాంఘిక పరిధి అనేది ఫస్ట్ కుటుంబంతో స్టార్ట్ అవుతుంది. తల్లిదండ్రులతో స్టార్ట్ అయ్యి వాళ్ళు పెరిగే కొలది ఆ పరిధి అనేది కూడా పెరుగుతూ ఉంటుందన్నమాట. అందరికీ ఒకే రకమైన సాంఘిక పరిధి ఉండదు. వైయక్తిక భేదాలను బట్టి దానిలో వ్యత్యాసాలు అనేవి ఉంటాయి. కొంతమంది కొంతమంది అనేది సమాజంలో అంటే వేరే వ్యక్తులతో అనేది మాట్లాడుతూ కలుపుగోలుతనంగా ఉంటారనమాట. కొంతమంది మూడీగా అలాగే కూర్చొని ఉంటారు. అంటే ఒకరికి ఒకరికి వ్యత్యాసాలు అనేటివి ఉంటాయి. సామాజిక సామాజికంగా సాంఘిక పరిధి అనేది వేరే విధంగా ఉంటుందన్నమాట. విభిన్న మనస్తత్వాలు కలిగిన తల్లిదండ్రుల వలన శిశువు ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది ఏ విధంగా ఉంటుందనే అంశం పైన పరిశోధన చేశారన్నమాట. ఎవరు? రాడ్కే అనే అతను పరిశోధన చేశారు. అంటే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క మనస్తత్వాలు కూడా పిల్లల యొక్క ప్రవర్తన అనేది ప్రభావితం చేస్తుంది అని ఒక పరిశోధన చేసి ఆయన తెలుసుకున్నారు. ఎవరు? రాడ్కే అనే అతను పంతొమ్మిది వందల నలభై ఆరులో. ఆర్థిక అంశం అన్ని అంశాలను ప్రభావితం చేస్తుంది. ఆర్థిక అంశం కూడా వాళ్ళ పిల్లల యొక్క సామాజికీకరణలో ఎంతగానో ప్రభావితం చేస్తుందన్నమాట. కుటుంబ సాంఘిక హోదా కూడా చాలా వరకు ఆర్థిక హోదాపై ఆధారపడి ఉంటుంది. అంతే కదా, సమాజంలో ఎవరైనా గొప్ప వాళ్ళు అలాగే ఉన్నారంటే వాళ్ళకి ఆర్థికంగా హోదా అనేది కలిగి ఉంటుంది. కాబట్టి వాళ్ళకి సాంఘిక హోదా కూడా వేరుగా అనేది ఉంటుందన్నమాట. ఆర్థిక లేమి వలన తల్లిదండ్రుల్లో కలిగే ఆతృత, పోషణ లేకపోవడం మొదలైన కారకాలు వ్యక్తులలో మానసిక గాయాలను రేపుతాయని టాగార్టెన్ అభిప్రాయపడ్డారు. ఈయన టాగార్టెన్ అని ఆయన ఏం చెప్పాడంటే ఆర్థికంగా అంటే ఆర్థికంగా వెనకబాటుగా ఉండే తల్లిదండ్రులలో ఆతృత లేదా పోషణ అనేది లేకపోవడం మొదలైన కార్యాల వల్ల వాళ్ళు మానసిక గాయాలను రేపుతారని ఆయన అభిప్రాయపడ్డారు. సంస్కృతి ఒక జీవన విధానం. సంస్కృతి అనేది ఒక జీవన విధానం. మనం ఏ విధమైన సంస్కృతిలో జీవిస్తున్నాము అనేది కూడా అది ఒక విధానానికి సంబంధించింది. కుటుంబ సంస్కృతిని ఒక తరం నుంచి మరొక తరానికి అందించేందుకు దోహదం చేసే ఒక సామాజిక సంస్థ. కుటుంబం అనేది ఒక మన సంస్కృతిని అంటే మనకు సంబంధించిన తరం అనే వాళ్ళందరూ మనకు సంబంధించిన సంస్కృతిని పాటించేటట్లు చేస్తుందన్నమాట. ఏమైంది? కుటుంబం చేస్తుంది. కుటుంబం సంస్కృతి, ఆచార వ్యవహారాలు, కట్టుబాట్లు, భాష మొదలైనవి సాంఘికీకరణకు ప్రభావితం చేస్తాయి. మన కుటుంబం యొక్క సంస్కృతి అనేది ఆచార వ్యవహారాలు, అలాగే కట్టుబాట్లు, మనం మాట్లాడే భాష అనేది కూడా ఈ సాంఘికీకరణకు ప్రభావితం చేస్తుందన్నమాట. వేర్వేరు సంస్కృతులు బాల్య దశను వేర్వేరుగా ప్రభావితం చేస్తాయి. అంటే వేర్వేరు సంస్కృతులు ఉండేవాళ్ళు అంటే ఒకే సంస్కృతిని పాటించే వాళ్ళు అందరూ ఒకేలాగా ఉండరు. అంటే వేర్వేరు సంస్కృతులు ఉండే వాళ్ళ బాల్య దశ కూడా వేరువేరుగా ప్రభావితం అవుతుందన్నమాట. పాఠశాల సామాజికీకరణ. మన పాఠశాలలో ఏ విధంగా సామాజికీకరణ ఉంటుందంటే ఇంటి తర్వాత బాలలు ఎక్కువ సమయాన్ని ఎక్కడ గడుపుతారంటే పాఠశాలలోనే ఎక్కువ గడపడం జరుగుతుంది. ఈ పాఠశాలలో సమవయస్కులతో సంబంధాలు, పాఠశాల సంస్కృతి, వాతావరణం, ఉపాధ్యాయుల ప్రభావం, ఉపాధ్యాయులకు పిల్లలకు మధ్య కలిగిన సంబంధాలు, పాఠశాల సాధన, ఆటలు మొదలైనవి బాలల సాంఘికీకరణపై ప్రభావితం చూపిస్తాయి. అంటే వాళ్ళు సమాజంలో ఏ విధంగా జీవించగలుగుతారు అనేవి కూడా ఈ బాల్య దశలో ఉండే పాఠశాలలో ఇవన్నిటికి ప్రభావం అనేది పిల్లల్లో చూపించడం జరుగుతుంది. అంటే వాళ్ళు వేరే పిల్లలతో ఎలా సంబంధాలు ఏర్పడుతున్న ఏర్పడుతుంది, అలాగే పాఠశాల యొక్క సంస్కృతి, ఉపాధ్యాయుల యొక్క ప్రభావము, పిల్లలకి అలాగే ఉపాధ్యాయులకు ఉండే సంబంధాలు, వీటిపైన అన్నిటిపైన కూడా ప్రభావం అనేది చూపిస్తుంది అనమాట. తర్వాత సాంఘిక వికాసానికి అవసరమైన సర్దుబాట్లు ఎక్కువగా పాఠశాలలోనే పిల్లలు నేర్చుకుంటారు. అంటే సమాజానికి కావాల్సిన విధంగా సర్దుబాటు అనేది ఎక్కడ నేర్చుకుంటారు? పాఠశాలలోనే పిల్లలు నేర్చుకోవడం అనేది జరుగుతుందన్నమాట. శైశవంలో సాంఘిక ప్రవర్తనలో పునాదులు పడుతున్నప్పటికీ అవి పాఠశాలలో పొందే అనుభవాల ద్వారా ఒక రూపాన్ని సంతరించుకుంటాయి. అంటే వాళ్ళకి అనుభవాల ప్రకారం వాళ్ళు ప్రవర్తనలో అనేది కొన్ని మార్పులు అనేవి రావడం జరుగుతుంది. కానీ పునాదులు సాంఘిక ప్రవర్తనలో పునాదులు ఎప్పుడు పడతాయంటే శైశవంలోనే పడతాయన్నమాట. పాఠశాలలో లభించే పునర్బలనాలు వారిలో ప్రవర్తన మార్పులకు, సామాజిక ప్రవర్తనకు కారణాలు అవుతాయి. పాఠశాలలో లభించే పునర్బలనాలు అంటే మంచి ఏదైనా మంచి పనులు చేసినప్పుడు మంచిగా ప్రోత్సహించడం, వాళ్ళకి ఇంకా మార్గదర్శకంగా ఉన్నట్లయితే వాళ్ళ ప్రవర్తన కూడా అదే విధంగా ఉంటుందన్నమాట. సమవయస్కుల ప్రభావం అంటే బాల్య దశలో సమవయస్కుల ప్రభావం అని కూడా ఎంతగానో దోహదం చేస్తుందన్నమాట. రూబిను, బకౌస్కీ, పార్కర్ రెండు వేల ఆరులో ప్రకారం బాలలు మొదట తనకు సామీప్యంలో ఉన్న వారితో అంటే తరగతిలో ఉన్న వాళ్ళతో కలిసి సమవయస్కుల బృందాలుగా ఏర్పడతారు. అంటే వాళ్ళు ఫస్ట్ సమవయస్కులు అంటే వాళ్ళ వయసు పిల్లలతోనే బృందాలుగా ఏర్పడతారు అని చెప్పింది ఎవరంటే రూబిన్, బకౌస్కీ, పార్కర్ అనే అతను. ఈ ముగ్గురు ప్రతిపాదించడం జరిగింది. అంటే ఏర్పడతాయి సమవయస్కుల బృందాలు అని చెప్పడం జరిగింది. బాలల బృందాలు ఏర్పడడానికి ఒకే లింగం, జాతి, పాఠశాల సాధన, సారూప్య ప్రవర్తన కారణాలుగా ఉంటాయి. అంటే మనము ఒక మన బృందం ఏర్పరచుకోవాలి అంటే ఒకే లింగం అన్న అంటే అంటే ఆడపిల్లలందరూ ఒకటి, అబ్బాయిలంతా ఒకటి అట్లాగా ఉండడం మనం చూస్తూ ఉంటాము. అంటే ఒకే లింగమైనా లేదా ఒక జాతి లేదా పాఠశాల సాధన సారూప్యత అంటే ఒకేలాగా చదువుతున్న పిల్లలందరూ, చదవలేని పిల్లలు అట్లాగా సారూప్య ప్రవర్తన కలిగిన పిల్లలందరూ బృందాలుగా ఏర్పడతారు. బాలలు ఒకరికి ఒకరు పరస్పర సంబంధాలు నేర్చుకోవడంలోనూ సాంఘిక నైపుణ్యాలు పెంపొందించుకోవడంలో సమవయస్కుల ప్రభావం ఎంతగానో ఉంటుంది. అంటే సాంఘికీకరణగా నైపుణ్యాలు పెంపొందించుకోవాలంటే వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి సహాయం చేసుకునే ఇదే అనేది సహాయం చేసుకునే ప్రవర్తన అనేది కలిగి ఉంటే అది సాంఘికీకరణకి తోడ్పడుతుంది అనమాట. తర్వాత పాఠశాల వాతావరణం సంస్కృతి. పాఠశాల సంస్కృతి అనేది ఏ విధంగా ఉండాలి? మొదట విల్లార్డ్ వాలర్ అనే సామాజికవేత్త పంతొమ్మిది వందల ముప్పై రెండులో పాఠశాల సంస్కృతి భావనను the sociology of teaching అనే పుస్తకంలో ప్రస్తావించడం జరిగింది. ఈయన ఫస్ట్ పాఠశాల సంస్కృతి అనే పదాన్ని ఎప్పుడు ఎప్పుడు ప్రస్తావించాడు? పంతొమ్మిది వందల ముప్పై రెండులో ప్రస్తావించాడు. ఏ బుక్లో ప్రస్తావించాడు? The sociology of teaching అనే పుస్తకంలో ప్రస్తావించడం జరిగింది. విల్లార్డ్ వాలర్ ప్రకారం ప్రతి పాఠశాలకు తనదైన సంస్కృతి అనేది ఉంటుంది. అంటే సంస్కృతి అంటే ఏంటంటే ప్రతి పాఠశాలకి వాళ్ళు కండక్ట్ చేసే ప్రోగ్రాలు, కార్యక్రమాలు అయినా కావచ్చు, అలాంటివి వాళ్ళు రోజువారీ దినచర్య, పాఠశాల యొక్క దిన దినచర్య అనేది ఎలా ఉంటుంది అనేదంతా కూడా పాఠశాల సంస్కృతి కిందకే వస్తుందన్నమాట. అది ప్రతి పాఠశాలకి ఒక్కొక్క తనదైన సంస్కృతి అనేది కలిగి ఉంటుంది అని చెప్పి విల్లార్డ్ వాలర్ అనే ఆయన అభిప్రాయపడ్డారు.
పాఠశాలలో వైయక్తిక మరియు సహకార సంబంధాలైన సంస్కృతులు ఉంటాయని పుల్లన్ మరియు హర్గ్రీవెన్ తెలిపారు. అంటే పాఠశాలలో వైయక్తిక మరియు సహకార సంబంధమైన సంస్కృతులు అంటే వైయక్తికంగా అందరూ చేసే విధిగా ఉంటాయి, అలాగే సహకారంగా అంటే ఒకరికొకరు సహకరించుకునే విధంగా ఉంటాయి ఈ సంస్కృతి అనేది అని చెప్పి పుల్లన్ మరియు హర్గ్రీవెన్ అనే వాళ్ళు తెలిపారనమాట. పాఠశాల సంస్కృతిపై ఉపాధ్యాయుల మూర్తిమత్వం, ప్రధానోపాధ్యాయుడి నాయకత్వ లక్షణం ప్రభావితం చూపిస్తాయి. అంటే ఉపాధ్యాయులు ఏ విధంగా ఉన్నారు, ప్రధానోపాధ్యాయుడి నాయకత్వం అనేది ఏ విధంగా ఉంది అనేది ప్రభావితం చూపిస్తుందన్నమాట. పాఠశాల సంస్కృతి వారి యొక్క భౌతిక, సాంఘిక, నైతిక, మానసిక, ఆధ్యాత్మిక వికాసాలపై ప్రభావం చూపుతుంది. పాఠశాల సంస్కృతి అనేది బాలల యొక్క భౌతికంగా, సామాజికంగా, నైతికంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా అన్ని వికాసాలపైన ప్రభావితం అనేది చూపిస్తుందన్నమాట. స్కిన్నర్ పంతొమ్మిది వందల అరవై నాలుగు పాఠశాలలో పిల్లల్లో అభివృద్ధి చెందిన సంబంధాలు వారి యొక్క ధనాత్మక వికాసంలో కీలక పాత్ర వహిస్తాయని తెలిపారు. వాళ్ళ పిల్లలు అభివృద్ధి చెందిన సంబంధాలు అనేటివి వాళ్ళలో ధనాత్మకమైన వికాసం చెందుతుంది అని చెప్పింది ఎవరంటే స్కిన్నర్ అనే అతను పంతొమ్మిది వందల అరవై నాలుగులో తెలిపారనమాట. పాఠశాల సంస్కృతి బాలల ప్రవర్తనలో ఏది ముఖ్యము, ఏది విలువైనది అనేది అంశాలపైన దృష్టి సారించేటట్లు చేస్తుంది అని చెప్పి పీటర్సన్ మరియు డ్రీ డీల్ అనే ఆయన పేర్కొనడం జరిగింది. పాఠశాల సంస్కృతిలో అంటే పాఠశాల సంస్కృతిలో ఏది ముఖ్యము, ఏది విలువైనది అనే అంశాలపైన దృష్టి సారించేటట్లు చేస్తుంది అని చెప్పి చెప్పింది పీటర్సన్ మరియు డీల్ అనే వాళ్ళు పేర్కొనడం జరిగిందనమాట. తర్వాత ఉపాధ్యాయుల ప్రభావం మరియు వయోజన పిల్లల సంబంధాలు. ఉపాధ్యాయుని ప్రభావం అనేది ఏ విధంగా ఉంటుందంటే పిల్లల ప్రవర్తనను ఉపాధ్యాయులచే చాలా వరకు ప్రభావితమై ఉంటుంది. ఉపాధ్యాయులు ఏ విధంగా ప్రవర్తిస్తారు అనే చాలా వరకు ఉపాధ్యాయుల ప్రవర్తన అనేది పిల్లలపై ప్రభావితం చూపిస్తుంది అనమాట. ఉపాధ్యాయులు పిల్లల మధ్య సంబంధాలు విద్యార్థుల విద్య మరియు సాంఘిక వికాసాలపై ప్రభావితం చూపిస్తుంది. అంటే ఉపాధ్యాయునికి అలాగే పిల్లలకి మధ్య సంబంధాలు కూడా ప్రభావితాన్ని చూపిస్తాయి. విద్యార్థులకి ఉపాధ్యాయులకి సానుకూల సంబంధాలు ఉంటాయో అప్పుడు విద్యార్థులు సామాజిక మరియు విద్యా సంబంధిత అంశాలను సవాళ్లుగా పరిగణించి కృషి చేయడం వలన వారి యొక్క సాంఘిక మరియు ఉద్వేగ వికాసం పెంపొందుతుంది. అంటే విద్యార్థులకి మరియు ఉపాధ్యాయులకి మంచి సంబంధాలు అనేవి అయితే ఉన్నట్లయితే వాళ్ళలో సాంఘిక మరియు ఉద్వేగ వికాసాలు అనేవి పెంపొందించడం జరుగుతుంది. సత్సంబంధాలు లేకపోయినప్పుడు విద్యార్థుల్లో పాఠశాల అంటే భయము పెరగడం, పాఠశాల మానివేయడం, పాఠశాల పట్ల విముఖత మొదలైనవి అభివృద్ధి చెందే ఆస్కారం ఉంటుంది. అంటే టీచర్ అనేవాళ్ళు అలాగే విద్యార్థి అనే వాళ్ళ మధ్య సంబంధాలు అనేది సరిగ్గా లేకపోతే ఆ పాఠశాల అనే పాఠశాలకి వెళ్ళాలన్నా కూడా భయము, అలాగే ఆ పాఠశాల మానేయాలి అని చెప్పి అని చెప్పి విద్యార్థుల యొక్క ప్రవర్తనలు అనేటివి ఇలాగా వాళ్ళ ప్రవర్తన ఉండే విధంగా ఆస్కారం ఉందన్నమాట. అందుకని విద్యార్థులకి ఉపాధ్యాయులకి మధ్య మంచి సానుకూలమైన సంబంధాలు ఉండాలన్నమాట. విద్యార్థుల పట్ల ఉన్నత అంచనాలు మెరుగైన ప్రదర్శనకు దారితీయడాన్ని పిగ్మేలియన్ ఫలితం అని అంటారు. పిగ్మేలియన్ ఫలితం అంటే ఏంటంటే విద్యార్థుల పట్ల ఉన్నత అంచనాలు మెరుగైన ప్రదర్శనకు దారితీస్తుంది. అంటే విద్యార్థుల పట్ల ఒక ఉన్నతమైన అంచనాలు మనం పెట్టుకున్నట్లయితే వాళ్ళలో ఇంకా మంచిగా వాళ్ళు దాన్ని ప్రదర్శించడానికి ఆస్కారం ఉంటుందన్నమాట. ఆ దాన్ని ఏమంటారంటే పిగ్మేలియన్ ఫలితం అని అంటారనమాట. అధిక వయస్సు గల అభ్యాసకులు. అధిక వయస్సు గల అభ్యాసకులు అంటే ఏంటంటే అధిక వయస్సు కలిగిన అభ్యాసకులు అనగా తరగతిలో ఉండాల్సిన వయసు కన్నా ఎక్కువ వయసు ఉన్నవారు వయోజన విద్యను అభ్యసించే వారుగా చెప్పవచ్చు. ఈ వయోజనులు అంటే ఎవరంటే ఒక పాఠశాలలో చదువుతున్నా కూడా వాళ్ళకి వయసుకు సంబంధించిన పాఠ క్లాస్లో లేకుండా ఉండే వాళ్ళని అధిక వయసు కలిగిన అభ్యాసకులు అని అంటారనమాట. పిల్లల వయసుకు తగ్గ తరగతిలో లేనప్పుడు వారు మిగిలిన పిల్లల్లో సర్దుబాటు చేసుకోవడంలో సమస్యలు ఏర్పడవచ్చు. అంటే వాళ్ళ వయసుకు తగిన పిల్లక పిల్లలు కాదు కాబట్టి వాళ్ళకి సర్దుబాటు చేసుకునే సమస్యలు అనేవి ఏర్పడవచ్చు. పెద్ద పిల్లలు చిన్న తరగతుల్లో ఉన్నప్పుడు వారి ఆలోచన శైలి, అలవాట్లు, ఆటల్లో పాల్గొనడం మిగిలిన వారికన్నా భిన్నంగా ఉంటుంది. దానివలన వ్యాకులత అనేది ఏర్పడుతుంది. అంటే వేరే పిల్లల కంటే వీళ్ళు ఎక్కువగా కొంచెం ముందుగా ఉంటారన్నమాట, వాళ్ళ ఆలోచనలు, అలవాట్లు అనేటివి. ఆలస్యంగా బడిలో చేరడం, ఇది ఎందుకు జరుగుతుందంటే ఆలస్యంగా బడిలో చేరడము, నిలుపుదల, ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలు కావడం మొదలైన కారణాల వల్ల అధిక వయసు కలిగిన పిల్లలను మనం పాఠశాలలో గమనిస్తూ ఉంటాము. అంటే బడిలో చేరి మానివేసిన పిల్లలు అలాగుంటారు కాబట్టి వాళ్ళు మళ్ళీ అదే క్లాస్లో చదువుతూ ఉంటారు. ఆ అలాంటప్పుడు వాళ్ళ వయసు అనేది ఆ తరగతికి సంబంధించిన వయసు పిల్లల కంటే ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇలాంటి సందర్భాల్లో ఉపాధ్యాయులు వారితో స్నేహపూర్వకంగానే ఉంటూ వారికి అనుగుణంగా విద్యా ప్రణాళిక వేసి సమయన సమయానుకూలంగా పునర్బలనాలు కలిగిస్తూ వారి వికాసానికి తోడ్పడాలి. ఈ విధంగా వాళ్ళకి తనిగా వాళ్ళ విద్యా ప్రణాళికలను చూసుకొని సమయానుకూలంగా పునర్బలనాలు ఇస్తూ వాళ్ళకి వికాసానికి తోడ్పడాలి. అంటే బడి మానేసిన పిల్లలు అంటే చదువుకి విముఖత చూపి విముఖతగా ఉంటారన్నమాట. అంటే ఆసక్తి చూపించరు. వాళ్ళకి తగిన పునర్బలనాలు కల్పిస్తూ వాళ్ళ యొక్క వికాసానికి అనేది ఉపాధ్యాయులు తోడ్పడాలన్నమాట. పిల్లల పెంపకం పద్ధతులు పిల్లల పెంపకం పద్ధతుల గురించి నెక్స్ట్ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇలాంటి వేరే చాప్టర్స్ కోసం ఇంకా ఏ ఏ చాప్టర్స్ కావాలి అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. త్వరలోనే మీకు అన్ని వీడియోస్ అనేది అందుబాటులో తీసుకురాగలుగుతాను. Thank you for watching.